Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాము. నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును. మన పితరులతో చేసిన నిబంధన నెరవేర్చి మనకు కృప చూపుతానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉంటేనే కానీ ఈ లోకంలో సంతోషంగా, ఆనందంగా, సమృద్ధిగా జీవించలేం. దేవుని యొక్క కృప ఎప్పుడైతే మనకు తోడుగా ఉంటుందో ప్రతి కార్యాన్ని మనం నెరవేర్చుకోగలం. దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉంటే మనం విజయం సాధించగలం. ఇక ఉదయకాల సమయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నారు, మన పితరులతో చేసిన నిబంధన నెరవేర్చి కృప చూపుతానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుని యొక్క కృప మనం పొందుకోవాలంటే దేవుని యొక్క మాట విని అనుసరించి జీవించే వారంగా మనం ఉండాలి. ఎప్పుడైతే దేవుని యొక్క మాట విని అనుసరించి జీవిస్తామో ఆయన మన ఎడల కృప చూపే దేవుడుగా ఆయన ఉన్నారు. ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాట విని అనుసరించి జీవిస్తూ దేవుని యొక్క కృపను పొందుకుని సమృద్ధైన జీవితం, ఫలభరితమైన జీవితాలుగా మీ జీవితాలను చేసుకోవలసిందిగా ప్రభు పేరట కోరుచున్నాను. దేవుని యొక్క కృప మెండుగా దేవుడు మీ మీద కుమ్మరింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా పితరులతో చేసిన నిబంధన నెరవేర్చి కృప చూపుతానని చెప్పి వాగ్దానం చేసావు. నువ్వు నమ్మదగిన దేవుడవు. ప్రతి ఒక్కరి మీద నీ కృప మెండుగా కుమ్మరింప చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మన తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.